హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో గాజు గలాసు కథ విందాం. ఏమర్రా, ఇక్కడ నా గాజు గలాసు ఎవరైనా చూశారా అని బామ్మగారు ఒకటే కేకలు. చింటుగాడు తీశాడేమోనని రసజ్ఞకు ఒకటే టెన్షన్. ఎందుకంటే వాడికి ఎప్పుడూ కళ్ళు దానిమీదే. రసజ్ఞ అనుమానమే నిజమైంది. చింటుగాడు దానిని వంటగదిలోకి తీసుకెళ్లి మంచినీళ్లు తాగుదామని నీళ్ల బిందెలో ముంచుతున్నాడు. రసజ్ఞ ఒక్క ఉదుటున అక్కడికి వెళ్లి వాడి చేతిలోని గ్లాస్ తీసుకుని నెమ్మదిగా వెనక నుండి బామ్మగారి పక్కన పెట్టి ముందుకొచ్చి, మీ పక్కనే ఉంది బామ్మ అని అంది. అరే, ఇప్పటి వరకు చూశాను, లేదు ఇప్పుడెలా వచ్చింది, ఇది నీ పనే అంది ఆవిడ. అంతలో రసజ్ఞ అత్తగారు రంగంలోకి దిగారు. ఓ, అదేదో బంగారందో వెండిదో అన్నట్లు ప్రతిరోజూ దానికోసం గొడవే అని వాళ్ళత్తగారైన బామ్మ మీద అరిచింది. నీకేం తెలుసు వస్తువుల విలువ, ప్రతిదీ బంగారమే అవక్కర్లేదు. నీ పెనిమిటి అదే నా కొడుకు అమాయక చక్రవర్తి ఉన్నాడుగా, వాడితో కొనిపించుకో బంగారం గలాసు. నాకు నా పెనిమిటి కొన్న గాజు గలాసే బంగారం గలాసుతో సమానం అంది బామ్మగారు. మామయ్య మీకు గాజు గ్లాసైనా కొన్నారు, నాకు ఆ భాగ్యం కూడా లేదు అని మూతి తిప్పింది రసజ్ఞ అత్తగారు. ఆవిడ అందులో ఆరితేరింది. ఆవిడ అలా చేయడం చూస్తే రసజ్ఞకు నవ్వొస్తుంది. ఆ అత్తాకోడళ్ల గొడవ కూడా రోజూ ఉండేదే. అసలు విషయం ఏంటంటే, తాతగారు బామ్మని తీర్థయాత్రలకు తీసుకెళ్లినప్పుడు బామ్మ అక్కడ అందంగా రంగురంగుల బొమ్మలతో నగిషీలతో ఉన్న గాజు గ్లాసును చూసి ముచ్చటపడి కొనమని అడిగితే కొన్నారంట తాతగారు. అందున తాతగారు మొదటిసారిగా బామ్మ కోరింది కొనటమట. అప్పటికి బామ్మ వయసు అరవై సంవత్సరాలు. ప్రస్తుతం ఆవిడ వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. గాజు గ్లాస్ కొన్నప్పటి నుండి ఆవిడకి అందులోనే టీ కాఫీ తాగే అలవాటుంది. అందువల్ల దానిని చాలా భద్రంగా చూసుకుంటుంది. బామ్మకి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. బాగానే సంపాదించిన ఆడపిల్లలకు కట్నాలు పోగా తాతయ్య పోగానే మిగిలింది అందరికీ పంచేసింది బామ్మ. ఆయన పోయి ఆరు సంవత్సరాలవుతుంది. కాని ఆ ఇల్లు తాతగారు మసిలింది కనుక అది కొంచెం పెద్దదైనా చిన్న కొడుకంటే ఇష్టం మీద ఆయనకు రాసింది. అదేనండి రసజ్ఞ మామగారికి. కాని కొన్ని షరతుల మీద రాసిచ్చింది రసజ్ఞ మామగారికి. అవేంటంటే, తను పోయే వరకు ఈ ఇంటిలోనే ఉంటానని, కొట్టుగది చాలని, మరియు తను ఉన్నంతకాలం ఇంటిని పడగొట్టకూడదని. ఆ ఇల్లు పది సెంట్ల స్థలంలో ఉంది. పెద్ద మండువా లోగిలి, టేకు గుమ్మాలు, పాతదైనా గట్టిదే, బాగుంది కూడా. దానిని ఒప్పుకోక తప్పలేదు రసజ్ఞ అత్తగారు మామగారు. బామ్మ ఇంత వయసైనా తన వంట తనే చేసుకుంటుంది. ఒక పూటే తింటుంది. అలా గొడవ పడుతూనే వంట చేసేసుకుంది బామ్మ. ఈలోగా రసజ్ఞ మామగారు పొలం నుంచి రాగానే ఆయనకు నీళ్లు కూడా ఇవ్వకుండా ఇద్దరూ ఒకరి మీద ఒకరు పితుర్లు చెప్తున్నారు. అంతలో రసజ్ఞ ఆయనకు మంచినీళ్లు తెచ్చిచ్చింది. అది తాగి ఆయన ఇద్దరికీ రోజు ఇదో తంతు అయిపోయింది అని లోపలికి వెళ్ళిపోయారు. రసజ్ఞ అత్తగారు బామ్మ ఎక్కువగా గొడవ పడేది ఆ గాజు గ్లాస్ గురించే. లేకపోతే ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. అంతేకాదు, బామ్మగారు ఎంతో తెలివైంది కూడా. రసజ్ఞ అత్తగారికి ఏదన్నా సలహా కావాలన్నా బామ్మగారిని అడుగుతుంది. ఆవిడ చెప్పినట్లే చేస్తుంది కూడా. అయితే అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నట్లు మనవడైన చింటుగాడు ఆ గాజు గ్లాస్ కోసం గోల చేయటం, పేచీ పెట్టడం, బామ్మ వాడికి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడం వల్ల ఈ గొడవలు. పోనీ వాడికి వేరే గాజు గ్లాస్ కొనిచ్చినా అదే కావాలని ఏడుపు. ఇవ్వొచ్చుగా అని అత్తగారు, ఇస్తే పడేస్తే పగిలిపోద్ది, పోతే కొనివ్వడానికి నా పెనిమిటి కూడా లేడు అంటుంది బామ్మ. అబ్బో, ఇన్ని రోజులు వాడినా దానిమీద మోజు తీరలేదా అని అత్తగారి వ్యంగ్యం మాటలు. మునిమనోడు కన్నా బోడి గ్లాస్ ఎక్కువైంది అని అత్తంటే, నాకు వాడంటే ముద్దే, కావాలంటే చెవికమ్మలిమ్మంటే ఇస్తా, కాని గాజు గలాస్ మాత్రం ఇవ్వను, అడిగింది ఇవ్వనప్పుడు ఏదిస్తే ఎందుకు అంటూ అత్తగారి రాగాలు. ఈ గొడవంతటికి కారణం ఆ నాలుగేళ్ల చింటుగాడు. మరుసటి రోజు ఉదయం బామ్మ ఎంతసేపటికి లేవలేదు. తాతయ్య దగ్గరికి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. మంచం పక్కన చూస్తే చిత్రంగా గాజు గ్లాసు పగిలిపోయింది. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.